Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి ఆశ్రమంలో పిల్లలకి పాఠాలు చెప్తూ ఉంటుంది. ఇంతలో రాజుగారు పరుగు పరుగున వచ్చి, అమ్మ బాగి, మనోహరి మిద్దెపై నుండి కిందికి పడిపోయింది అనగానే, బాబాయ్ ఏం చెప్తున్నారు, మనోహరి డాబాపై నుండి పడిపోవడం ఏంటి అని అంటుంది బాగి. ఏమోనమ్మా, పైన బట్టలారేయడానికి వెళ్ళిన అమ్ము అలాగే మనోహరి ఇద్దరు కలిసి డాబాపై ఉన్నారు. ఇంతలో కాలు జారి మనోహరి కింద పడబోతూ ఉంటే నీ కూతురు అరుంధతి పోలికలతో అరుంధతి అంశతో పుట్టింది కదా, ఇక తను మనోహరి పడిపోగానే అక్కడున్న పాత పరుపుని కింద వేసేసింది. కరెక్ట్గా పరుపు మీద పడింది కాబట్టి మనోహరి బ్రతికి బట్ట కట్టింది, లేకపోతే ఈ పటికి పైకి పోయేది అనగానే, అవునా బాబాయ్ మీరు అక్కడికి అనగానే, చూడమ్మా బాగి, ఆరు పాపకి మీ గురించి ఏమీ తెలీదు. అలాగే తన అక్కలు తన అన్నలు అలాగే వాళ్ళ నాన్న తన దగ్గరికి రావాలని ఆ దేవుడే అనుకున్నాడేమో, అందుకే ఆ సమయానికి మనోహర్ని కాపాడింది అనగానే ఇక బాగి పోనీలే, ఆరు అక్కని పొట్టన పెట్టుకున్నా మళ్ళీ ఆరు అక్కే మళ్ళీ పునర్జన్మెత్తి తన్ని కాపాడింది. మనోహరి మారితే బావుండు బాబాయ్ అనగానే, చూడమ్మా తను మారుతుందని నువ్వు అనుకోవడం చాలా తప్పు, తను ఎప్పటికీ మారదు. కానీ ఒకటి మాత్రం నిజం, తను ఎందుకు అనుకోకుండా డాబాపై నుండి కింద పడిందో నాకు తెలీదు, పైన మాత్రం అమ్ము ఉంది అనగానే ఇక బాకీ ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా కరుణ రోడ్డుపై వెళ్తూ ఉంటే మనోహరి చంబ ఇద్దరూ కలిసి ఇక ఒక గుడికి వెళ్తూ ఉంటారు. వీళ్ళేంటి ఎప్పుడు లేంది గుడికి వచ్చారు అని చెప్పి ఇక వాళ్ళని ఫాలో అవుతూ ఉంటుంది కరుణ. మనోహరి, మనం మన మాట వినే పంతులు గారు ఈ గుడి కాకుండా అనగానే, చంబా తన్ని ఎప్పుడో మనం రిచ్చి పంతుల్ని చేసేసాం కదా, ఈ గుడికి వస్తానన్నారు కాబట్టి ఇంకొకసారి బాగీని ఆరు పాపకి భయపెట్టేలా పెద్ద విషయమే చెప్దామని మాట్లాడడానికి వచ్చాను అనగానే, సర్లే ఈసారి ఒప్పుకుంటాడంటావా అనగానే, ఒప్పుకోకేం చేస్తాడు, పంతులు గారి కూతురికి అమెరికా సంబంధం నేనే కదా చూశాను, కట్నం కూడా నేనే ఇచ్చాను అనగానే, సర్లే మనోహరి, పంతులు గారు దైవంతో సమానమని పాపం బాగి అనుకుంది. తన మాటలు విని పిచ్చిది పాపం వెళ్ళిపోయింది ఐదు సంవత్సరాలు, ఇప్పుడు మళ్ళీ వచ్చింది. అదే పంతులు గారు చెప్తే అనగానే ఇంతలో అమ్మా ఎలా ఉన్నారు అని అంటారు పంతులు గారు. ఐదు సంవత్సరాలైనా మీరు మాత్రం అలాగే ఉన్నారు పంతులు గారు అని అంటుంది మనోహరి. మీ దయవల్లమ్మా నా కూతురు అమెరికాలో చదువుతుంది, నా కొడుకు అనగానే మీ కొడుకు గురించి వచ్చేది ఏమీ లేదు. ఇంకొకటి ఏంటంటే మీ కొడుకు ఇక వచ్చే సంవత్సరం డాక్టర్ అయిపోయినట్టే అని అంటుంది మనోహరి. అలా అయితే నేనేం చేయాలమ్మా అనగానే, ఏంటి పంతులు నీకేమీ అనిపించటం లేదా, ఎందుకంటే మిమ్మల్ని చాలామంది నమ్ముతారు అని అంటుంది యాదమ్మ. అవన్నీ అప్పటి రోజుల్లో, ఇప్పుడు డబ్బే ప్రపంచం అని అంటారు పంతులు గారు. ఆ బాగి మళ్ళీ ఏడేళ్ళు కాకముందే వచ్చేసింది పంతులు గారు, ఇప్పుడు అది మళ్ళీ అమరేంద్ర ఇంటికి చేరుకుంటుందేమో అనగానే నేనేం చేయాలమ్మా అని అంటారు. నువ్వేం చేస్తావంటే, బాగి హైదరాబాద్ వచ్చిన సంగతి నీకు తెలియదు కదా, అనుకోకుండా ఆశ్రమానికి వెళ్ళి ఏదో ప్రసాదాలు ఇచ్చినట్టు బాగీని చూడు, ఒక్కసారిగా నువ్వు షాక్ అయిపో. అప్పుడు బాగీ వస్తుంది. అమ్ము ఖచ్చితంగా పది రోజుల్లో చచ్చిపోబోతుందని చెప్పు అనగానే, అలా చెప్తే బాగీ గారు వెళ్ళిపోతారా అనగానే ఖచ్చితంగా వెళ్తుంది. ఎందుకంటే నువ్వు హైదరాబాద్ వచ్చాక నీ బిడ్డని మళ్ళీ అమ్ము దగ్గరికి, నీ పెద్ద కూతురు దగ్గరికి పంపిస్తున్నావు. అలా పంపిస్తే వాళ్ళిద్దరికీ అతిపెద్ద గండం ఉంది కాబట్టి ఇక ప్రమాదం జరగచ్చు, ఇద్దరిలో ఒకరే బ్రతికుంటారు అని చెప్పి చెప్పండి, వెళ్ళిపోతుంది అనగానే సరి సరేనమ్మా అని అంటారు పంతులు గారు. ఇదంతా కరుణ వినేసి, అమ్మో ఈ రోజుల్లో ఎవరిని నమ్మాలో అర్థం కావటం లేదు. ఆ పిచ్చి బాగి ఈ పనికి మాలిన పంతులు మాట విని ఐదు సంవత్సరాలు అమరేంద్ర గారికి దూరంగా ఉందా? ఇప్పుడే చెప్తాను, అదొక తింగర్ది మనోహరి, ఇప్పుడు చెప్తాను నీ సంగతి అని చెప్పి కరుణ పరుగు పరుగున ఆశ్రమానికి వస్తుంది. హే బాగి, త్వరగా బట్టలు సర్దుకోవే అనగానే, ఏంటే ఎక్కడికే అనగానే, ఎక్కడికంటావేంటి, ఆ మనోహరి అలాగే అక్కడున్న ఆ యాదమ్మ పంతులు గారు గుడిలో మాటలు విన్నాను అనగానే, పంతులు గారా అని అంటుంది. మర్చిపోయావా, నువ్వు బయటికి రావడానికి కారణం ఆ పంతులు గాడే కదా అనగానే, ఏ పంతుల్ని గాడు అనకూడదు అనగానే, వాణ్ణి గాడు కాదు, వాణ్ణి చంపేసినా తప్పులేదు. చూడు బాగి, నేను అనుకున్నది కరెక్టే. ఆ మనోహరి, ఆ పంతులు గారు, ఆ యాదమ్మ ముగ్గురు చేతులు కలిపి నిన్ను అమర్ సార్ని విడదీసేశారు. ఇంకొక రెండు సంవత్సరాలు కూడా నువ్వు బయట ఉండాలని పంతులు రేపు వస్తాడంట. అప్పుడు నిన్ను శాశ్వతంగా పైకి పంపించాలని ప్లాన్ వేశారు. అమ్ముకి అలాగే ఇటువైపు ఆరుకి ఇద్దరికి గండమని ఆయనేమో తన కూతురికి యుఎస్ సంబంధం మనోహరి చూస్తే ఇచ్చాడు. ఇప్పుడు తన కొడుక్కి డాక్టర్ సీటు కూడా మనోహరి ఇవ్వబోతుంది అనగానే, ఏంటే నువ్వు చెప్తున్నది నిజమా అనగానే, నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నువ్వు ఇంకా ఇలాగే ఉంటే అమరేంద్ర సార్ నిన్ను దూరం పెడతారు అనగానే, అమ్మ బాగి, కరుణ చెప్పింది నిజమే. ఆ మనోహరి నిన్న కూడా అమ్ముకి ప్రమాదం చేయాలనుకుందేమో, ఇక అది తప్పి తనకి జరిగిందేమో అనగానే ఇదంతా వింటుంటే ఆ మనోహరి పెద్ద కుట్రే వేసింది. మరి ఇప్పుడు నేను ఏం చేయాలి అనగానే, ఏం చేయడం కదే, రేపు పంతులు గారు కావాలని ప్రసాదాలు తీసుకుని ఆశ్రమానికి వస్తాడంట. రేపు నీకు ఏదైనా చెప్పాడు అనుకో, ఖచ్చితంగా చెంప పగలగొట్టు అని అంటుంది. అంటే ఏం చేయాలి అని అంటుంది. ఇదిగో నేను రేపు వస్తాను, అలాగే అమర్ సార్ని పిల్లల్ని అందరినీ ఆశ్రమానికి తోడుకొని వస్తాను. నువ్వు పంతులు గారు నీకు ఏదైనా చెప్పేది ఖచ్చితంగా అటువైపు వినేటట్టు నేను చేస్తాను. అమరేంద్ర వాళ్ళు వింటారు కాబట్టి నిన్ను ఈ పంతులు గారు కావాలనే మనోహరి మాట విని పంపించేశాడని అర్థమవుతుంది. అప్పుడు మనోహరి నిజ స్వరూపం అమరేంద్రకి తెలిసిపోతుంది అనగానే, అంటే ఇదంతా జరిగాక ఆయన నన్ను క్షమిస్తాడా అనగానే, నిన్ను క్షమించడం ఏంటే, నీ తప్పే లేదు కదా. సరే రేపు పంతులు వచ్చినప్పుడు నేను వేసిన ప్లాన్ వర్కౌట్ అవ్వాలి అని అంటుంది కరుణ. ఇక బాగి అనుకుంటుంది, మనోహరి ఇప్పటిదాకా నా అమ్ము నా అక్క కూతురు, తనకి నా కూతురికి గండం ఉందని అనుకుని దూరంగా ఉన్నాను. ఇక ఒక్క క్షణం కూడా నీ గురించి ఆయనకి తెలియకుండా ఉండలేను అని చెప్పి ఇక బాగి అనుకుంటుంది. ఆరు పాపకి ఖచ్చితంగా నా ఫ్యామిలీని చూపించేయాలి, తన నాన్న అక్కల్ని చూపించేయాలి అని చెప్పి చాలా హ్యాపీగా నిద్రలోకి జారుకుంటుంది. ఇక బాగి తెల్లగా తెల్లవారుతుంది. కరుణ అమరేంద్ర ఇంటికి వస్తుంది. ఏంది నూడిల్స్ పాప ఇలా వస్తున్నావు, మిస్ అమ్మ ఎక్కడో ఉందన్నట్టు బిల్డప్ ఇస్తున్నావు అని అంటారు రాథోడ్. ఎక్కడో లేదు, ఆశ్రమంలోనే ఉంది అని చెప్పి మనోహరి లేదని చెప్పి గమనించి చెప్తుంది కరుణ. అవునా అని అంటారు అమరేంద్ర. అవును సార్, ఆశ్రమంలోనే తన పాపతో ఉంది. ఇప్పుడు మీరు ఖచ్చితంగా అక్కడికి వెళ్తే తనతో పాటు అనగానే తనతో పాటు తన పాపని కూడా చూడొచ్చు, కానీ పాప ఒక్కదే కావాలి రాథోడ్ అనగానే ముందు వెళ్దాం సార్ అని అంటారు ఇక రాథోడ్. ఇది ఇలా ఉండగా పంతులు గారు ఆశ్రమానికి వచ్చి పిల్లలందరికీ ప్రసాదమిస్తూ, అమ్మ బాగి నువ్వా అనగానే అవును పంతులు గారు అని అంటుంది బాగి పంతులు గారి వైపు కోపంగా చూస్తూ. అమ్మా ఏంటమ్మా నువ్వు వెళ్ళి అప్పుడే ఏడు సంవత్సరాలు దాటిపోయిందా అనగానే, దాటలేదు పంతులు గారు, నేను మా ఫ్యామిలీని కలవలేదు, మీరు చెప్పారు కదా వాళ్ళిద్దరికీ గండమని అనగానే, అవునమ్మా పెద్ద గండం, అసలు నువ్వు ఇప్పుడు ఇక్కడికి రాకూడదు, ఇదే లాస్ట్ దశ, ఏడు సంవత్సరాలు పూర్తయితే గాని ఆ గండం అనేది ఫలించదు. కానీ ఇప్పుడు ఐదు సంవత్సరాల లోపే వచ్చావు. ఇప్పుడు గనక నీ పెద్ద కూతురు అలాగే నీ చిన్న కూతురు కలిసిన వెంటనే అమ్ముకైనా అరుంధతికైనా ప్రాణ సంకటం మొదలవుతుంది. ఆ గండాన్ని ఎవరు తప్పించలేరు. నువ్వు వచ్చావు కదమ్మా, నాకు భయంగా ఉంది అనగానే, అవునా పంతులు గారు, ఐదేళ్ల క్రితం కూడా ఇలాగే చెప్పారు కదా అనగానే, అవునమ్మా నువ్వు దూరంగా ఉన్నావు కాబట్టి నీ పిల్లలు హ్యాపీగా ఉన్నారు అనగానే ఒక్కసారిగా ఇక కర్ణ వస్తుంది. ఏంటి నువ్వు పంతులువా, ఛీ, అలా చెప్పుకోవడానికి సిగ్గుగా అనిపించడం లేదు అమరేంద్ర సార్ అని చెప్పి అంటుంది. ఏమైంది కరుణ అని అంటారు. బాకీ ఒక్కసారిగా చూసి వెళ్ళబోతూ ఉంటే అమర్ తన చెయ్యి పట్టుకుంటారు. ఆగు, ఇక్కడదంతా జరిగిందంతా విన్నాను. పంతులు గారు బాగీకేం చెప్పారు, అసలు గండం ఎవరికి అనగానే, అది కాదు అది కాదు అనేలోపు నేను చెప్తాను సారు, ఈ పిచ్చి మొకంది ఈ పంతులు గారు వీళ్ళిద్దరికీ గండం అంటే వెళ్ళిపోయింది, కానీ అలా చెప్పించింది ఎవరో తెలుసా అని అంటుంది కరుణ. ఏ చెప్పొద్దే అని అంటుంది. ఇక చెప్పకుండా నేను ఉండలేను, నీకు ఒకటి తెలుసా సార్, ఫస్ట్ అరుంధతిని మీ నుండి దూరం చేసింది, బాగీని కూడా మీ నుండి దూరం చేయాలని పంతులు గారితో చేతులు కలిపి మనోహరి గండం అనే పెద్ద ప్లాన్ వేసింది. ఈ పిచ్చి మొహంది మీ నుండి దూరంగా తన కూతురుతో సహా వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ వచ్చిందని తెలుసుకొని ఆ గండమే ఇంకా పెద్దగా అయిపోతుంది, నువ్వు వెళ్ళిపోతే అమ్ము చచ్చిపోతుందని చెప్పి ఇందాక పంతులు గారు చెప్తున్నారు కదా అనగానే, అవును పంతులు గారు చెప్తూ ఉంటే విన్నాను, చెప్పండి పంతులు గారు చెప్పండి, అమ్ముకి ఆరుకి ఇద్దరికి గండమని చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు, మనోహరి చెప్తే మీరెందుకు చెప్తారు అనగానే, బాబు బాబు నాకేమీ తెలీదు, నా బిడ్డలకి పెళ్లి ఖర్చు చదువు ఖర్చు ఇస్తానన్నా మనోహరి మాటలు విని ఇలా అన్నాను, నన్ను వదిలేయండి అని చెప్పి పంతులు గారు పారిపోతారు. ఇక ఇటువైపు మనోహరి చెంబా, హబ్బా ఈరోజు మనం వేసిన ప్లాను వర్కౌట్ అవుతుంది చెంబా, రేపో ఎప్పుడో బాగి వెళ్ళిపోతుందిరే అనగానే, అవునవును పంతులు గారి మాటల్ని ఖచ్చితంగా బాగి వింటుంది అని అంటూ ఉంటుంది చెంబా. ఇక పాపని అలాగే బాగీని ఇటువైపు ఇంటికి తీసుకుని వస్తారు అమరేంద్ర. బాగీ పాపం భయపడిపోతూ ఉంటుంది. ఏంటి చెంబా, బాగీని అమర్ తీసుకొస్తున్నట్టు అనిపిస్తుంది, నిజంగా కళ్ళ కూడా ఒకసారి అనగానే, కల కాదు మనోహరి నిజమే అని అంటారు అమరేంద్ర. బాగీ నువ్వా అనగానే, ఏ మనోహరి నేను రాననుకున్నావా రాలేననుకున్నావా, ఇది నా ఇల్లు అని అంటుంది. అది ముందే ఉండాలి మనోహరి, బాగీకి ఎందుకు నువ్వు బయటికి వెళ్ళేలా చేశావు, పాపది అలాగే అమ్ముని గండమని పంతులు గారితో ఎందుకు చెప్పించావు, దేనికోసం అని అంటారు అమరేంద్ర. అమర్ అది అనేలోపు, చూడు మనోహరి, అరుంధతి నీ స్నేహితురాలు, తను చనిపోయాక ఈ ఇంట్లో అరుంధతిలాగే నువ్వు అన్నీ చేస్తూ ఉంటే నిన్ను ఎంతగానో నమ్మాను. కానీ ఇప్పుడు కూడా అరుంధతి ప్లేస్ని నువ్వు దక్కించుకోవాలి అనుకుంటే ఈ జన్మలో కాదు. అందుకే నీ గురించి అన్ని డీటెయిల్స్ తెలుసుకున్నాను మనోహరి అని అంటారు. అమర్ నేనేమీ చేయలేదు అనగానే ఇంకా ఏం చెప్పకముందు చేయలేదు అంటున్నావు ఎందుకు మనోహరి అని అంటూ ఉంటుంది బాగి. ఇంతలో బాగి, అయ్యో మనోహరి గురించి ఎక్కువగా ఆలోచించద్దండి, ఎందుకంటే తను ఒక అనాథ, మీరు తనని ఇష్టపడాలని చాలా అనుకుంది. కానీ ఈలోపే రాతో రణవీర్ అనే అతన్ని ప్రేమించి ఒక బిడ్డకి తల్లి అయ్యి మళ్ళీ ఆ ప్రేమ విరుచుకొని మీ దగ్గరికి వచ్చింది. ఈవిడి గారిది నిజమైన ప్రేమ అని చెప్పి ఎవరంటారు చెప్పు మను, నీది నిజమైన ప్రేమ అనగానే బాగీ అని అంటుంది. బాగీ చెప్పిన దానిలో తప్పులేదు మనోహరి, ఎందుకంటే నువ్వు నన్ను పెళ్లి చూపుల్లో ఇష్టపడ్డావు, నేను ఆరుని ఇష్టపడ్డాను. కానీ నువ్వు రణవీర్ని ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు, ఒక పాపని కన్నావు, అలాగే విడాకులు తీసుకున్నావు, మళ్ళీ మా ఇంటికొచ్చావు. ఎందుకు మనోహరి ఎందుకు అని అంటారు. అమర్, ఇక ముసుగులో గుద్దులాట వద్దు. ఇన్ని రోజులు ఆరు చచ్చిపోయింది, అలాగే బాగీ వచ్చింది, బాగీ నిన్ను పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయింది. నేనే కదా ఇక్కడ అన్ని సేవలు చేసి కేర్ టేకర్గా అలాగే ఎవరికేం కావాలో చూశాను. ఇప్పుడు చెప్తున్నాను, ఐదు సంవత్సరాలు బాగీ నీకు దూరంగా ఉంది. నేను నేను నిన్ను ప్రేమిస్తున్నాను అమర్, నువ్వు నేను పెళ్లి చేసుకుందాం అని అంటుంది. ఇక అమరేంద్ర ఎప్పుడూ కోపం రాని విధంగా మనోహరి చెంప పగలగొడతాడు. ఛీ, స్నేహితురాలి భర్తని కావాలనుకున్నా నీ నీ మనస్తత్వం నాకు అర్థం కావట్లేదు మను. అలాగే యాదమ్మ, నువ్వు తనకి తోడుగా ఈ తప్పులన్నీ మీ ఇద్దరూ కలిపి చేస్తుంటే ఈ ఇంట్లో ఉండే అర్హత హక్కు లేదు. కానీ రణవీర్కి ఫోన్ చేశాను, మనోహర్ని తీసుకుని వెళ్తారు అనగానే అమర్ నాకు ఇష్టం లేదు అనగానే, ఛీ ఇష్టం లేదని అనొద్దు మేడం, ఎందుకంటే పాప ఒకదా ఒకరిని కన్నారు కదా, కనీసం నా పాప ఎవరు అని అంటారు. నోరు మూసుకో, నీ కూతురు గురించి ఎక్కువగా ఆలోచించి మాట్లాడావంటే ప్రాణాలు తీస్తాను అని అంటుంది బాగి. ఇంతలో రణవీర్ వచ్చి ఇక మనోహర్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.